చరణ్ కాలేజ్కి వెళ్దామని బైక్ స్టార్ట్ చేస్తాడు. నేను కూడా కాలేజ్కి వస్తాను నీతోని అని చెప్పి పల్లవి అండంతోని సరే పదా నేను కూడా కాలేజ్కి కదా అని చెప్పి ఈ బైక్ ఎక్కమంటాడనమాట. చరణ్ స్టార్ట్ చేస్తాడు బైక్ని. ఇక పల్లవి వెనకాల కూర్చోగానే పల్లవి వెయిట్కి ఇక ఆ హీరో హోండా కాస్త పైకి ఇట్లా లేచినట్టు ఫ్రంట్ టైర్ అలా చూపిస్తూ ఉంటారు. ఏ దున్నపోత దిగు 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 అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు పల్లవి మీద చరణ్. ఇక అప్పుడు వెంటనే పల్లవి దిగిపోతుంది. ఆ తర్వాత ఇక నెక్స్ట్ సీన్ ఏంటంటే పల్లవి అటు చరణ్ ఇద్దరు బైక్ మీద వెళ్తూ ఉంటారు. అయితే ఫ్రంట్ ట్యాంక్ దగ్గర ఒక పెద్ద బియ్యం బస్తాని పెట్టుకుంటాడనమాట చరణ్. ఇక ఆ వెయిట్ ఈ వెయిట్ వెనకాల ఫ్రంట్ వెయిట్ బ్యాలెన్స్ అవుతుంది, ఇక ఈజీగా ట్రావెల్ చేయొచ్చు అని చెప్పి ఇక అలా ముందు బస్తాని పెట్టుకొని వెనకాల పల్లవిని ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటాడనమాట. రోడ్డు మీద బైక్ మీద చరణాలు తీసుకెళ్తూ ఉంటే ఈ మరో ఇద్దరు బైక్ మీద పక్కన వెళ్తూ ఉంటారనమాట. రోడ్డు మీద ఇద్దరు అబ్బాయిలు కామెంట్ చేస్తూ ఉంటారు. ఇటు చరణ్ పల్లవి వింటూ ఉంటారనమాట. వాళ్ళు కూడా బైక్ మీద వెళ్తూ ఇలా అంటూ ఉంటారు, రే ఒక బస్తాని వెనకెక్కించుకున్నాడు, మరో బస్తాని బియ్యం బస్తాని ముందు పెట్టుకున్నాడు రా, వీడిని చూడరా కామెడీగా ఉన్నాడు అని చెప్పి అలా కామెంట్ చేస్తూ ఉంటే బైక్ ఆపు అని చెప్పి పల్లవి బైక్ ఆపిస్తుందనమాట చరణ్ని. ఇక బైక్ ఆపగానే ఆ ఇద్దరిని పట్టుకొని వాయిస్తూ ఉంటుంది, గుద్దుతూ ఉంటుందన్నమాట పల్లవి. నేను నీకు బియ్యం బస్తాలా కనిపిస్తున్నాను రా, ఎలా కనిపిస్తున్నాను అని చెప్పి బాదుతూ ఉంటే ఇక అప్పుడు అక్క అక్క కొట్టక తప్పైందక్క, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను, నువ్వు బావా ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ కపుల్లా ఉన్నారు, ఎంత బాగున్నారో చూడముచ్చటగా, మేమే ఏదో తప్పుగా అన్నాము అని చెప్పి అనగానే అవునా మీ ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నామా, అంత బాగున్నామా అని చెప్పి పల్లవి సిగ్గుపడుతూ ఉంటే ఇక చరణేమో అలా కోపంగా చూస్తూ ఉంటాడు. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.